నెల్లూరులో నారాయణ మెడికల్ కళాశాల ప్రాంగణంలోని ఆడిటోరియంలో పంతొమ్మిదవ గ్రాడ్యుయేషన్ డే ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి విచ్చేశారు. అనంతరం విద్యార్థులకు వేమిరెడ్డి పట్టాలు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి శ్రీనివాసరెడ్డి పాల్గొని మాట్లాడారు. రెండు వేల పద్దెనిమిది బ్యాచ్ విద్యార్థులు ఐదేళ్లు ఎంతో కష్టపడి చదివి ఉత్తీర్ణులై పట్టాలు పొందే కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఉపాధ్యాయులకు విద్యార్థుల ఉన్నతి కంటే మరేది గొప్పది కాదన్నారు. ముందుగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం ప్రిన్సిపాళ్లు, పట్టాలు పొందిన విద్యార్థులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నారాయణ డెంటల్ కళాశాల principal doctor Ajay Reginald, neurologist doctor Sampath Kumar, medical కళాశాల vice principal doctor Vishwakumar, deputy medical superintendent doctor Arun Kanth, medical academic dean doctor Narasimha Reddy, dental academic dean doctor Nuvvula Sivakumar, psychiatry విభాగాధిపతి doctor Anand Reddy, doctor Prabhakar, hospital A G M Sekhar Reddy, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. దీంతో ఆడిటోరియం మొత్తం ఓ పండుగ వాతావరణాన్ని తలపించింది.
నా పేరు doctor Narasimha Reddy, academic director, Narayana medical college. ఈరోజు మాకు ఎయిటీన్త్ బ్యాచ్ వాళ్ళ ఎంబీబీఎస్ కోర్స్ కంప్లీట్ చేసి, హౌస్ సర్జన్సీ కూడా కంప్లీట్ చేసి డాక్టర్లుగా అవడానికి అన అర్హులైనారనమాట. ఇది ఒక పండగ వాతావరణం మాకు, మా పిల్లలకి, వాళ్ళ పేరెంట్స్. ఈరోజు నుంచి వాళ్ళు డాక్టర్లుగా పిలువబడతారు. ఇన్ని రోజులు ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ చదువుకోవడము, వన్ ఇయర్ హౌస్ సర్జన్సీ చేసిన తర్వాత వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్ డాక్టర్స్గా ఈ రోజు నుంచి పరిగణింపబడతారు. ఇక్కడ నుంచి వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవాలన్నా, పీజీ చేరుకోవాలన్నా వాళ్ళు చేసుకోవచ్చు.
Thank you. I think all the interns have got settled down.
Thank you.
చెప్తానండి. స్టార్టా? నేను డాక్టర్ శ్రీనివాసులు అండి. నేను కర్నూలు medical college endocrinology professor and H O D. ఇక్కడ మా అబ్బాయి టూ థౌజండ్ ఎయిటీన్లో ఇక్కడ మెడిసిన్ జాయిన్ అయ్యాడు. ఇక్కడ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి బాబు ఇప్పుడు పాస్ అయిపోయేసి ఇప్పుడు హౌస్ సర్జన్సీలు చేస్తున్నాం. హౌస్ సర్జన్సీ కూడా కంప్లీట్ అవుతుంది. ఇక్కడ స్పెషాలిటీ ఏమంటే ఇక్కడ ల్యాబ్స్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ల్యాబ్స్ అనాటమీ నుంచి బయోకెమిస్ట్రీ నుంచి చూసుకుంటూ వస్తున్నాం. ప్రతి ఒక్కటి ఎక్సలెంట్గా ఉంది. టీచింగ్, కేరు చాలా చాలా బాగుంటుంది ఇక్కడ.
గుడ్ ఈవినింగ్ అండి. నేను doctor Srinivas Reddy, principal, Narayana medical college. ఈరోజు రెండు వేల ఎనిమిది బ్యాచ్ స్టూడెంట్స్ యొక్క గ్రాడ్యుయేషన్ డే ఉత్సవాలు జరుగుతున్నాయి మెడికల్ కాలేజ్లో. చాలా సంబరంగా, చాలా ఉత్సాహంగా మా స్టూడెంట్స్ అంతా పాల్గొంటున్నారు. ఇందులో ఇందులో మా టీమ్, మా అడ్మినిస్ట్రేటర్స్, మిగతా డాక్టర్స్, హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్స్ అందరూ కూడా ఈ ఈ దీంట్లో పాల్గొనడం జరుగుతుంది. దాదాపు రెండు వందల యాభై మంది స్టూడెంట్స్ ఉంటే అందరు స్టూడెంట్స్, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ family members, nearly more than thousand members ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయి ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి అరేంజ్మెంట్స్ మీరు చూస్తున్నారు, చాలా గ్రాండ్గా చేస్తున్నారు పిల్లలంతా కూడా. దీనికి మా మేనేజ్మెంట్ కూడా ఎంతో సహకరిస్తుంది. ఇక్కడ కావాల్సిన అరేంజ్మెంట్స్ అంతా వాళ్ళ అనుమతితోనే చేయడం జరుగుతుంది. మన నారాయణ సార్ అయితే, సింధు మేడం కానివ్వండి, మా మేనేజింగ్ డైరెక్టర్ పునీత్ సార్, వీళ్ళందరూ సహాయక సహకారాలతో ఈ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ గ్రాడ్యుయేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్టూడెంట్స్ ఈ ఐదు సంవత్సరాలు ఎంతో కష్టపడి మెడిసిన్లోకి ఎంటర్ అయిన తర్వాత తర్వాత అంతకంటే ఎక్కువ కష్టపడి క్లాసులకు అటెండ్ అయితే అవడం అయితేనేవ్వండి, క్లినికల్ ప్రాక్టీస్లో కానివ్వండి, వేరియస్ అదర్ హర్డిల్స్ని ఈరోజు క్రాస్ చేసి వాళ్ళు వాళ్ళ యొక్క ఎంబీబీఎస్ డిగ్రీని తీసుకుంటూ జీవితంలో ఒక మర్చిపోలేని దినంగా ఈరోజు వాళ్ళు జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేమందరం కూడా ఎంతో హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే టీచర్లుగా వాళ్ళ ఉన్నత కంటే మాకేమీ గొప్పగా అనిపించదు. ఇక్కడ వాళ్ళు ఈరోజు అందరూ పాస్ అయ్యి బయటకు పోతూ పట్టాలు పుచ్చుకుంటూ ఉంటే వాళ్ళ ఆనందం చూస్తుంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. తల్లిదండ్రులు అంతే ఉత్సాహంతో పాల్గొనడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మళ్ళీ మళ్ళీ ఒకసారి అందరికీ కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ మా మా మెసేజ్ కవర్ చేస్తున్నటువంటి మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎన్ఎస్ సంపత్ అండి. Twenty fifth February two thousand twenty four ఈరోజు నైన్టీన్త్ గ్రాడ్యుయేషన్ సెరమనీ, అంటే టూ థౌజండ్ ఎయిటీన్ బ్యాచ్ జరుపుకుంటున్నారు. అంటే యాక్చువల్గా ఇది ఏంటంటే ఒక చిన్న సైజ్ ఒక పండగలాగా జరుపుకుంటున్నారు చాలా మందిగా. ఈ స్టూడెంట్స్ వాళ్ళు కష్టపడి సీట్ తెచ్చుకొని తర్వాత డిగ్రీ పట్టుకున్న రోజు చాలా గొప్పగా దే అనుభూతి ఉంటుంది. యాక్చువల్గా మేము కూడా ఈ స్టేజ్ నుంచే వచ్చాము. We can really assess how they're excited, their feelings అని కూడా. సో ఈ వాళ్ళ యొక్క హ్యాపీతో పాటు వాళ్ళకు బాధ్యతలు కూడా ఇప్పుడు నుంచి తెలుస్తాయి, నెక్స్ట్ వాళ్ళ లైఫ్లో ఎలా సెటిల్ కావాలి, ఏం కావాలనుకుంటా. సో ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రతి ఒక్క స్టూడెంట్, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఫ్రెండ్స్, అంటే చాలామంది కూడా పేరెంట్స్ ఒక టోటల్ ఫ్యామిలీ వాళ్ళ ఫంక్షన్కి వచ్చినట్టుగా వచ్చారు. అంటే that shows their interest, వాళ్ళకి హ్యాపీనెస్ ఇవన్నీ కూడా. సో ఇలా అందరూ కలిసి వాళ్ళ ఫంక్షన్ జరుపుకోవడము, స్టూడెంట్స్ కూడా I think ఇది ఇక్కడ నుంచి తర్వాత వాళ్ళు చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్కి వెళ్ళిపోవడము, లైఫ్లో డిఫరెంట్గా సెటిల్ కావడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళకి ఒక ఒక స్టేజ్ లాగా they feel this the same, మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడము, మన మెమరీస్ అన్ని గుర్తు చేసుకోవడము, ఒక రియల్గా వాళ్ళకు లైఫ్లో ఒక మైల్ స్టోన్ అనుకోండి. This is the best stone. అంటే యాక్చువల్గా ఏంటంటే ప్రతి ఒక్కరు దీని తర్వాత ఉన్నత విద్యలకు చాలా చదువుకుంటూ ఉంటారు, డిగ్రీస్ చేసుకుంటారు, డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్స్కి వెళ్తారు. బట్ ఎవరైనా సరే గొప్పగా లైఫ్లో చెప్పుకునేది నేను నారాయణ medical college two thousand eighteen student అని గొప్పగా చెప్పుకుంటారు. సో అటువంటి డేను వాళ్ళు ఈరోజు అంత గొప్పగా జరుపుకుంటున్నారు. సో దీన్ని యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్కు, వాళ్ళ బంధువులకు, ముఖ్యంగా పేరెంట్స్ చాలా గొప్పగా వాళ్ళ ప్రౌడ్గా వచ్చారు. సో వచ్చిన మా తోటి ఉపాధ్యాయులకు, ప్రొ ప్రొఫెసర్స్కు అండ్ మేనేజ్మెంట్ అడ్మినిస్ట్రేటివ్ సిబ్బందికి అందరూ దీనిలో పాల్పొందుతారు. ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ, సో ఈ జోష్ను వాళ్ళు అట్లే కంటిన్యూ చేసి లైఫ్లో బాగా సెటిల్ అవుతారని కోరుకుంటూ, యాజ్ ఎ టీచర్గా we wish best for them and in future also we are always there. Our wishes for.
I'm Doctor Nagavali Naidu. Today is a very proud moment for both of uh, both us, the graduates, and our parents. We are very thankful to the management of Narayana Medical College, both and professors, the teaching staff and the non-teaching staff who have made our uh, Life in, at Narayana Medical College very easy, and uh, we have uh, enjoyed a lot here, and we will be definitely going to miss Narayana Medical College in our future, and we want to achieve greater heights with whatever we have learned here, and thank you so much.
నా పేరు doctor T Sambireddy, two K eighteen batch. ఈరోజు twenty fifth Sunday, nineteenth graduation ceremony. After five and half years, ఐదున్నర సంవత్సరాల తర్వాత మా మేము పడిన కష్టానికి మేము మొదటి మెట్టు వేయబోతున్నాము. దీనికి మేము చాలా సంతోషంగా ఉంటున్నాము. మేము ఈ గ్రాడ్యుయేషన్ వేడుకను చేసుకోవడానికి మా సార్ వాళ్ళు కానీ, మా ప్రొఫెసర్స్ కానీ, ప్రిన్సిపల్ సార్ వాళ్ళు కానీ, మా నారాయణ సార్ వాళ్ళు కానీ అందరూ చాలా హెల్ప్ చేశారు.
Engineers, please stop the music once.
ప్రతి విషయంలో ప్రతి విషయంలో మాకు ఎంతో హెల్ప్ చేశారు.
Sound engineers, stop the music.
మేము ఏదైనా మిస్టేక్స్ చేసినా కానీ కరెక్ట్ చేశారు. అండ్ మాకు ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు చాలా హెల్ప్ చేసి ఇంటర్న్షిప్లో ప్రతి దాంట్లో మాకు హెల్ప్ చేశారు. సో ఈరోజు మా పేరెంట్స్తో పాటు మేము ఈ- ఈ ఇంత పెద్ద వేదిక మీద మేము మా ప్రిన్సిపల్ సార్ వాళ్ళు అందరూ అదర్ గెస్టుల ద్వారా మేము మొమెంటో తీసుకోవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. సో దీనికి నేను అందరినీ welcome చేస్తున్నాను. Thank you.